అందరికీ నమస్కారం. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు జూనియర్ మేనేజర్స్ క్యాడర్లో కొన్ని జాబ్స్కి అయితే వేకెన్సీస్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల వారికి కూడా పోస్ట్ అయితే అలాట్ అయితే చేశారు. సో మనము ఈ వీడియో ద్వారా ఈ Notification గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. మొదట ఈ Notification రిలీజ్ చేసింది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు 21/1/2025, అంటే నిన్నటి రోజున రిలీజ్ చేశారు. దీనికి అప్లికేషన్కి అప్లై చేయాల్సిన లాస్ట్ డేట్ వచ్చి 9/2/2025, అంటే వచ్చే నెల ఫిబ్రవరి 9వ తేదీ దీనికి లాస్ట్ డేటు. దీనికి ఎగ్జామ్ వచ్చి మార్చ్లో ఉంటుంది. ఇంటర్వ్యూ అంటే మా exam clear, online exam clear చేసిన వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇది బ్రీఫ్గా అండి. దీని తర్వాత ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి, లాస్ట్లో ఇక్కడ హైదరాబాద్ అని. సో జాబ్స్ వచ్చి తెలంగాణ, ఆంధ్ర అండ్ కర్ణాటక వాళ్ళకి కొన్ని పోస్టులు అయితే అలాట్ అయితే చేశారు. టోటల్గా వచ్చి 266 పోస్టులు ఉన్నాయి టోటల్గా. ఇందులో 42 పోస్టులు మన తెలుగు రాష్ట్రాలకి అయితే అలాట్ అయితే చేశారు. కాబట్టి మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే ట్రై చేయవచ్చును. మొత్తము 42 పోస్టులు అయితే ఉన్నాయి చూడండి, లాస్ట్ కాలము మొత్తం 42 పోస్ట్స్ అయితే ఉన్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేయాలి అంటే మీకు మినిమం ఏజ్ 21 ఇయర్స్ అయి ఉండాలి. మ్యాక్సిమం వచ్చి 32 ఇయర్స్ అయితే అయి ఉండాలి. ఈ మధ్య ఏజ్ గ్రూప్లో వాళ్ళు మాత్రమే, ఇన్ బిట్వీన్ 21 అండ్ 32 మధ్యలో వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకు అయితే అప్లై చేయాలి. దీని తర్వాత ఏంటంటే కొంతమందికి అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అది ఎవరెవరికంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years, other backward classes వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను, అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళకి 10 ఇయర్స్ రిలాక్సేషను ఉంటుంది. దీంట్లో ఏంటంటే మళ్ళీ పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా కొన్ని వేకన్సీస్ అయితే ఉన్నాయండి. 4 వేకన్సీస్ అయితే చూపిస్తున్నారు. సో పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా ఎవరన్నా బ్యాంక్ ఆస్పిరెంట్స్ కానీ ఉన్నట్లయితే, బ్యాంక్ ఎగ్జామ్ క్లియర్ చేయాలని ఉన్న వాళ్ళైతే పీడబ్ల్యూడి వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. దీని తర్వాత దీనికి కావాల్సిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఖచ్చితంగా డిగ్రీ అయితే చేసి ఉండాలి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. కొంతమందిని అయితే ఎక్స్పీరియన్స్ వాళ్ళని కూడా తీసుకుంటూ ఉన్నారు. అది ఒకవేళ కానీ ఎవరన్నా మెడికల్లో కానీ ఇంజనీరింగ్లో కానీ చార్టెడ్ అకౌంటెంట్, కాస్ట్ అకౌంటెంట్స్ ఈ విధంగా కానీ కోర్సులు కానీ చేసుంటే అటువంటి వాళ్ళు కూడా అప్లై అయితే చేయవచ్చును.
సూపర్వైజరీ క్యాడర్లో ఉండే వాళ్ళకైతే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అదే క్లరికల్ క్యాడర్లో ఉండే వాళ్ళకైతే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఈ జూనియర్ మేనేజ్మెంట్ స్కేల్లో వాళ్ళకి, ఈ జోనల్ బేస్డ్ ఆఫీసర్స్కి scale 1, assistant manager scale 1 అని అయితే ఇస్తారు పోస్టింగు. వీరికి శాలరీస్ 48,480 దగ్గర నుంచి 85,920 వరకు అయితే వచ్చే శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫస్ట్ దీంట్లో ఎవరికైతే జాబుకు సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మొదట 2 ఇయర్స్ అయితే ప్రొబేషన్ ఉంటుంది. ఆ 2 ఇయర్స్ ప్రొబేషన్కి 3 ల్యాక్స్ బాండ్ కూడా ఇవ్వవలసి అయితే ఉంటుంది. 2 ఇయర్స్ ప్రొబేషన్ కంప్లీట్ అయినాకనే రోల్స్లోకి అనేది తీసుకోవడం జరుగుతుంది. దీని తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, ఆన్లైన్ అయితే ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్కి ఏమేమి ఉంటుందంటే, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో 20 క్వశ్చన్స్కి 20 మార్క్స్, బ్యాంకింగ్ నాలెడ్జ్ 60 క్వశ్చన్స్కి 60 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ 20 క్వశ్చన్స్కి 20 marks, economic scenario and general awareness దీనికైతే 20 క్వశ్చన్స్కి 20 మార్క్స్. ఓవరాల్గా 120 క్వశ్చన్స్ 120 మార్క్స్ అనేది ఉంటుంది. ఇంకా తెలుగు వారికి ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటుంది అంటే, తెలంగాణ వారికైతే హైదరాబాదు, ఏపీ వాళ్ళకి విశాఖపట్నంలోను వరంగల్లోను ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఉంటుంది. దీని తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, దివ్యాంగులకి, పీడబ్ల్యూడి వాళ్ళకి 175 రూపీస్ ప్లస్ GST ఉంటుంది. ఉమెన్కి కూడా 175 రూపీసే ఉంటుంది. మిగతా అదర్స్ అందరికీ కూడా ఓసీ అండ్ మెన్కి 850 రూపీస్ ప్లస్ GST ఉంటుంది. దీని తర్వాత ఏ విధంగా అప్లై చేయాలి, ఇది ఇంపార్టెంట్. సో ఈ నెల 21వ తేదీ నుంచి వచ్చే నెల 9వ తేదీ లోపల అప్లై చేయాలి. అది ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి అంటే ibpsonline.ibps.in ఇందులోకి అయితే వెళ్ళి మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఐబీపీఎస్లో ఏ విధంగా అప్లై చేయాలో ఐడియా ఉంటుంది. సో ఐబీపీఎస్లోకి వెళ్ళి అప్లై అయితే చేయవలసి ఉంటుంది. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులు బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.